నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు వదులుకుంటూ రండి. ఒకేసారి అన్ని వదులుకోలేకపోతావు. అర్థమైందా? ఈ వైదిక ధర్మాన్ని గురించి మనకు సరిగా తెలియకపోతే, మనం మనసులో అర్థం కాకపోతే మనకు అనేక అనర్థాలు, అంటే ఈ ప్రపంచం అంతా కూడా సరిగా అర్థం చేసుకోక, ప్రచారం లేక అనేక అనర్థాలతో అనేక పురాణాలు, అనేక ఆరాధనలు, అనేక మతాలు. రాత్రి కూడా చూడండి, మొత్తం ప్రపంచం అంతా మొత్తం వెలిగింటాయి. ప్రతి ఇంట్లో, ప్రతి బయట స్ట్రీట్లలో. ఎందుకు? సూర్యుడు లేడు కాబట్టి అవన్నీ వెలిగినాయి. అవే పర్మనెంట్ అంటే కాదు, సూర్యుడు వస్తానే అవన్నీ మళ్ళీ ఆఫ్ చేసేస్తారు. అలాగే వేదం ప్రచారంలోకి వచ్చింది అనుకోండి, మొత్తము వేదమంతా ప్రచారంలోకి వస్తే ఈ మతాలన్నీ పోతాయి. మేము మీద మా పురాణాలు గిరాణాలు నేను నమ్మడం లేదు. ఒక క్షీరసాగర మథనం గురించి చెప్తాను, ఒక్క నిమిషం వినండి. అది ఎంతవరకు అయితే చెప్పండి. దేవతలు రాక్షసులు కలిసి పాల సముద్రాన్ని చిలుకుతారు. ఏదాంతో ఒక మందర పర్వతంతో, పర్వతం ఎత్తనీకి వీలైతే వాళ్ళకు పోని దాంతో చిలుకొచ్చున పాల సముద్రాన్ని చిలకలేము. పాముతో తాడులాగా చిలుకుతామా? చిలకలేము. పాము ఊరుకుంటుందే, పట్టుకొని పోతే కష్టదా? అంత గట్టిదే పాము. పాము శరీరం మెతకది కదా, పర్వతాన్ని చుట్టుకొని చేసేదే కాదు, ఉండదు.
అంత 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 పాము ఉండదు, అంత పాము కూడా.
కాబట్టి ఇవన్నీ నిజమంటారా? సరే, చిలికినారు. చిలికితే ఒక్కొక్కటి ఆవు పుడుతుంది, మళ్ళీ లక్ష్మీదేవి పుడుతుంది, అమృతం పుడుతుంది. ఇవన్నీ నిజమంటారా మీరు చెప్పండి. మీ మనసుకు ఇక్కడే చెప్పండి, అది సాధ్యమా? పోనీ ఇద్దరు రాక్షసులు దేవతలు బాగా కలుస్తారా? ఎక్కడన్నా దొంగలు మంచులు కలుస్తారా? కలిసినారు, అమృతం వచ్చింది. వచ్చినాక విష్ణుమూర్తి శ్రీ అవతారం ఎత్తుతారు. ఎత్తి వీళ్ళకు అమృతం పంచుతారు దేవతలకు, వాళ్ళకు మా సారాయి పంచుతారు. ఆ ముగ్గురు ఆ విధవలు ఆ సారాయి తాగుతారు. ఇది మోసం కదా? ఇద్దరు కలిసి ఒక పని చేసినాక ఇద్దరికి బాగా ఉందా లేదా? అది న్యాయం ఏముంది చెప్పండి? ఎక్కడ ఏమన్నా దాంట్లో ఆ కథలో ఏ ఒక్క భాగమైనా కరెక్టా?
భగవంతుడు న్యాయకారి కాదని అర్థం.
అంతే కదా. కాబట్టి మనం వేదం స్పష్టంగా అర్థం చేసుకుంటే ప్రతి పురాణంలో ఈవెన్ భగవద్గీత నేను ఇంతవరకు చదవలేదు, మీరు నమ్మండి, మీరు చదివినా మీరు విన్నారు, నేను వినలేదు. కానీ ఏ శ్లోకం కరెక్ట్ అయింది, ఏ శ్లోకం కరెక్ట్ అని నేను చెప్పగలను ఇప్పుడు. కారణం ఏమంటే ఈ వేదం అనుసరిస్తున్నాను కాబట్టి వేద ప్రకారం చూసి ఏది కరెక్ట్ ఏది తప్పని మనకే తెలుస్తుంది. చదివిన వాళ్ళకు లాగానే నేను చెప్ప అది కరెక్ట్ కాదని తెలుసుకోగలను. కాబట్టి మనము ఈ ప్రపంచంలో నిజమేది, అబద్ధమేది, సత్యమేది, అసత్యమేది అని తెలుసుకోవాలంటే ఈ వేద యొక్క పరిజ్ఞానం మనకు తెలియాలి. ఈ వేద పరిజ్ఞానం గురించి మనకు రోజు చెప్తానున్నాడు మన గురువులు. ఎన్నో వీడియోలు చేశారు, 1600 వీడియోలు చేశారంటే ఎంత సాహసం చెప్పండి.
దానికి తగిన వనరులు ఏర్పాటు చేస్తున్నాము. ఒక పాత కార్యకర్త, ఆయన ఒకప్పుడు చాలా బీదవాడు, ఇప్పుడు ఏదో ఆయన కొంత లెక్క మిగిలింది, ఈ పని చేయలేకపోతున్నాను కదా అని చేసేవాళ్ళకైనా ఇద్దామని ఆయన మనకు అన్ని విధాలు సహకరించాడు, ఇస్తున్నాడు. దాన్ని రాబట్టుకోవడానికి నేను ప్రయత్నం చేశాను, వచ్చింది. ఆయన దగ్గర ఉంటే ఆ సత్రానికో ఆ దేవాలయాలకో పొరపాటున ఎవరో ఒకరు మిగులుతారు. అది దాన్ని సద్వినియోగం చేయాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ తీసుకొచ్చి దీంట్లో చేస్తున్నాను. కాబట్టి మీకు అనేక కష్టాలతో మేము సమర్పిస్తున్నాము. ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాము. మీరు కావాల్సింది ఏం చేయాలా? మీరు మీ శక్తి కొద్దీ పరమాత్మ నిజమైన స్వరూపాన్ని అర్థం చేసుకుంటే ఇంకా రాబోయే జన్మలు మంచి జన్మలు వస్తాయి. నేను త్యాగంతో నేను ఇక్కడ సహాయం చేయడం లేదు మన సమాజానికి. నా దగ్గర స్వార్థం ఉంది. ఎందుకంటే స్వార్థం ఏంటి? ఇక్కడ నేను సహకరిస్తే, నేను దానం చేస్తే నాకు వచ్చే జన్మలో ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. అది నా స్వార్థమే కదా. అక్కడ త్యాగం ఉందా చెప్పండి? కాబట్టి నేను కూడా స్వార్థంతోనే నేను కొన్ని మంచి పనులు చేస్తున్నాను. ఇంకా మంచి ఫలితాలు ఏదో కొంత పుణ్యం చేసిన కాబట్టి మంచి ఇంట్లోనే పుట్టారు, కొంచెం వైద్యము ఇవన్నీ ఇది అవ్వడం కూడా నేను పోయిన జన్మలో చేసిన పుణ్యంతోనే నాకు ఇది అవుతుంది. నేను చెప్పాలంటే ఇంకా ముందుకు పోవాలా, దీంతో సంతృప్తి కాదు. ఇంకా పరమాత్మ గురించి ఇంకా నేను ముందుకు పోవాలా, ఇంకా జ్ఞానం రావాలా, ఇంకా మంచి జన్మ రావాలంటే నేనేం చేయాలా? నాకున్న దాంట్లో నాకేమి, నాకు నా ఖర్చు పోయి మిగతాది నేను నా జీవితం అయిపోయింది. 70 ఏళ్ళు వచ్చినాయంటే ఇంకా అవతల నేను బోనస్సే, ఇప్పటికే అయిపోయింది. నా వయసు వాళ్ళందరూ మంచాలలో చచ్చిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఈ టైంలో నేను ఈ ఒక 10 ఏళ్ళు బతికినా అనుకోండి, 5 ఏళ్ళు బతికినా కొన్ని మంచి పనులు చేసి పోదాం, ఖచ్చితంగా దాని ఫలితం మనకు వస్తుంది, దేవుడు ఇస్తాడు. ఇవ్వకపోయినా లేని ఫలితం కోసం మనం కోరకూడదు, కానీ చెప్తున్నా, ఉదాహరణ చెప్తున్నా. కాబట్టి నేనేం గొప్పవాణ్ణి కాదు, అందరూ మీలో మీరు అందరూ గొప్పవాళ్ళు అవుతారు. కనీస ధర్మం చేయండి. ఉదయం సాయంత్రం మీరు ఏమీ చేయలేకపోతే 11 సార్లు గాయత్రి మంత్రం చదవండి, మీకు వస్తుంది గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం చదివే కొద్దీ మీకే మీరే సరైన దాంట్లోకి ఆ పరమాత్మ మిమ్మల్ని తీసుకుపోతారు, దాంట్లో సందేహం లేదు. మిగతా ఏ మార్గంలో మనము ఆరాధనలు పూజలు చేసినా ఏమీ రాదు. మీ సమయాన్ని ఈ యజ్ఞానికి, గాయత్రి మంత్ర జపానికి మాత్రమే మీరు వినియోగించండి. లేదు మీకు శక్తి ఉంటే ఏ చిన్న ఉపనిషత్తు కానీ 30 పేజీలు 40 పేజీలు ఉపనిషత్తులు, బ్రాహ్మణాలు, అరణ్యకాలు ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. ఒక పుస్తకంలో మీరు తరవండి అంతే
ఇప్పుడు ఇప్పుడు మనము ఉపనిషత్తులు గూగుల్ మీట్ ద్వారా వీళ్ళకు చెప్తున్నాం సార్.
చెప్తున్నా.
అది బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. దాన్ని మళ్ళీ యూట్యూబ్ ద్వారా పెట్టిన తర్వాత యూట్యూబ్లో కూడా చాలామంది వీక్షించి సబ్స్క్రైబర్స్ చాలా పెరిగినాయి ఉపనిషత్తులు స్టార్ట్ చేసిన తర్వాత. నిన్న ఒక్కరోజే దాదాపు 13, 14 సబ్స్క్రైబర్స్ వచ్చినాయి ఒక్క వీడియోకే. ఉపనిషత్తులు ప్రశ్నోపనిషత్తు వీడియోకు దాదాపు ఆ వీడియోను 400 మంది చూశారు. గంట సేపు ఉందండి వీడియో అది. గంట సేపు వీడియోను 400 మంది వీక్షించారు.
విషయం ఏమంటే ఈ యొక్క మంచి విషయాల గురించి స్పష్టంగా ఆచరిస్తూ ఎవరు చెప్పడం లేదండి. ఎలా చెప్తున్నాడు అంటే మన గురువర్యుడు మిత్రుడు స్పష్టత యజ్ఞం చేసి త్రికరణ శుద్ధితో చెప్పినప్పుడు అది ప్రజల మనసుకు అంటుకుంటుంది. అర్థమైందా? కావున మన శక్తి కొద్దీ మన జీవితంలో ఎన్నాళ్ళు బతుకుంటామో ఏమో, మీ పనులన్నీ మీరు చేసుకోండి, మీ వృత్తి చేసుకోండి, మీ పనులు మీ కుటుంబాన్ని చూసుకోండి. కొద్ది సమయం దీనికి కేటాయించండి. ఆదివారం మాత్రం యజ్ఞానికి రండి. మిగతా రోజుల్లో చేతనైతే చిన్న యజ్ఞ పాత్రలో మీరు
చేస్తున్నారు. ప్రజెంట్ మన శ్రీనివాసులు, తర్వాత మన అర్జున్ రెడ్డి సారు, ఈయన కూడా సెలవు ఉన్నప్పుడల్లా మార్నింగ్ అటెండ్ అవుతున్నారు.
ఓకే ఓకే
నిత్యాగ్నిహోత్రానికి అయితే రెగ్యులర్గా వస్తున్నారు.
ఓకే అలాగే.
ఇంకా
కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు నిదానంగా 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 తెలుసుకునే కొద్దీ మీరు ఇంకా ఇప్పుడే మీరు దాదాపు మంచి జన్మలోనే ఉన్నారు, ఇంకా ముందుకు పోతారు. ఇప్పుడు మనం సంపాదించిన డబ్బు మన పిల్లలు ఉంటాం, మన పిల్లలు మన ఉంటుంది.
పుట్టినప్పటి నుంచే మీకు ఇంకా గురుకులం ఉంటుంది, తర్వాత సంస్కృతం నేర్పిస్తారు, వేదాంగాలు ఉంటాయి, అక్కడ ఉపనిషత్తు అన్ని పుట్టినప్పటి నుంచే వ్యవస్థ ఉంటుంది.
అది
ఇప్పుడు మధ్యలో వచ్చింది కదా, నెక్స్ట్ బర్త్ పుట్టినప్పటి నుంచే స్టార్ట్.
మేము 26 ఏళ్ళ తర్వాత నేను ఈ వైదిక ధర్మాన్ని గురించి తెలుసుకున్నాను. అక్కడ కూడా సరిగ్గా చెప్పేవాళ్ళు లేరు. కర్నూలు జిల్లాలో మా సొంత ఊళ్ళో ఒక్కరు వైదికుడు లేరు. కానీ అలాగే కొంత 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 విన్నాను అంతే. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సమాజంలో పాల్గొనడం వల్ల కొంత ముందుకు పోయాను.
మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఎంతో పెద్ద ఫ్యామిలీ, ఇతనికి ఒక్కనికి అబ్బింది చూడండి. అంటే పూర్వజన్మ సుకృతం కాదు, అందరికీ ఒకటేసారి అబ్బాలి కదా. అబ్బుతే ఒకరికే అబ్బి మిగతా వాళ్ళకి అబ్బకపోలేదంటే పూర్వజన్మ సుకృతం.
కాబట్టి మీరు ఇక్కడ చేసేదంతా కూడా మీ అకౌంట్లో జమ అవుతుంది. స్టేట్ బ్యాంక్లో మనం డబ్బులు వేసింటాం, అవసరం వచ్చినప్పుడు తీసుకుంటాం. అలాగే మీరు చేసే ఈ వైదిక ధర్మ పుణ్యకార్యాలన్నీ కూడా పరమాత్మ దగ్గర బ్యాంకులో అకౌంట్లో ఉంటాయి. అవి ఎప్పటికైనా మీకు మేలు చేస్తాయి. కేవలము మన పిల్లల కోసమే వాళ్ళు చదివించాలా చేయాలా, వాళ్ళ కోసం అన్ని చేయాల్సింది తప్పు లేదు. కేవలం మనకు ఉన్నదంతా వాళ్ళకే పెడదాము, మనకేం చేయొద్దు, అదే చాలంటే ఈ జన్మతోనే ఆఖరి అవుతుంది. వాళ్ళు ఎవరు మన ఇంట్లో పుట్టినారంటే వాళ్ళు ఏదో పుణ్యం చేసుకొని ఇక్కడ పుట్టారు. నా ఇంట్లో పుట్టారంటే వాళ్ళు పుణ్యం చేసుకొని పుట్టారు, వాళ్ళు ఏదో అయిపోయింది. కానీ మనము కనీస బాధ్యత చేయాల్సిందే తప్ప, కానీ వాళ్ళ కోసమే సమస్తం అర్పించడం అనేది తప్పు. మిగతాది వాళ్ళందరినీ చూసుకుంటూ కూడా మనం పరమాత్మ వైపు కూడా మన దృష్టి మళ్ళించాలి. కాబట్టి ఈ విషయాలన్నీ మీకు అర్థమవుతాయి అనుకుంటున్నాను. మీ చేతనైనంత ఆచరించండి. మేమేం గొప్పవాళ్ళం కాదు, మీరు కూడా శ్రద్ధగా వస్తే మా కంటే గొప్పవాళ్ళు అవుతారు తప్పనిసరిగా. ఇంతటితో నా ప్రసంగాన్ని సమయభావంగా ముగిస్తున్నాను.
క్లాప్స్ కొట్టండి.